ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో రాబోయే మూడు నెలలు అంటే ఏంటంటే, శని ప్రస్తుతం కుంభరాశిలో ఉన్నాడు. కుంభరాశి నుంచి మీనరాశిలోకి మారిపోతున్నాడు. ఎప్పుడు మారిపోతున్నాడు? మార్చి ఇరవై తొమ్మిదిన మీనరాశిలోకి మారబోతున్నాడు. అంటే మూడు నెలల కాలం ఉంది. ఈ మూడు నెలల కాలంలో తప్పకుండా శని అందరికీ, ఒక రాశి కాదు అన్ని రాశులకి కూడా మంచి ఫలితాలు ఇస్తాడు. మీకు ఏలినాడు శని ఉన్నా, అర్ధాష్టమ శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, లేకపోతే శని దశ నడుస్తున్నా, శని అంతర్దశ నడుస్తున్నా తప్పకుండా మంచిగా చేస్తాడనమాట. ఏంటి అంటే ఎప్పుడు కూడా మనకు ఒక నాండు ఉంటుంది, శని వెళ్తా వెళ్తా మంచి ఫలితాలు ఇస్తాడు అని. అది ఎవరికి? అందరికీ. ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారేటప్పుడు ఖచ్చితంగా శని మంచి ఫలితాలే ఇస్తాడు. మంచి ఫలితాలు ఇస్తాడు అంటే ఇంట్లో కూర్చుని ఉన్న వాళ్ళకి మంచి ఫలితాలు ఇస్తాడా, కష్టపడే వాళ్ళకి మంచి ఫలితాలు ఇస్తాడా అంటే తప్పకుండా ఆస్ట్రాలజీ అనేది చాలాసార్లు మనం చెప్పుకున్నాం. డ్రీమర్స్కే, ఒక కళ ఉన్న వాళ్ళకే, నా జీవితం మార్చుకోవాలి, నేను ఎలా అయినా సరే ఇలా ఉండాలి, నా లైఫ్లో చేంజ్ కావాలి అంటే అని ఎక్కువగా ఎవరైతే ఆరాటపడతారో, ఎవరైతే దానికోసం నిరంతరం కష్టపడతారో, ఎక్కువ శాతం కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, లాభం వచ్చినా, ఏం వచ్చినా సరే పట్టించుకోకుండా లేచిన కాడి నుంచి పడుకునే వరకు పోరాడతాడో వాళ్ళందరికీ కూడా ఆస్ట్రాలజీ పనిచేస్తుంది. ఇంట్లో కూర్చుని టీవీ చూస్తూ ఏమీ చేయకుండా నాకు ఎక్కడి నుంచో పైనుంచి అదృష్టం పడిపోవాలన్న వాళ్ళకి ఆస్ట్రాలజీ పనిచేయదు ఖచ్చితంగా. అలా ఉండే వాళ్ళందరికీ, డైలీ లైఫ్లో పోరాటం చేస్తున్న వాళ్ళందరికీ కూడా శని ఇంకా తప్పకుండా తన చేయూతను అందించి ఇంకా ఈ మూడు నెలల కాలంలో మంచి చేస్తాడని చెప్పవచ్చు. ఇప్పుడు మీకు ఉద్యోగం లేకపోవచ్చు, లేకపోతే పెళ్ళి కాలేదు, ఏదో మనసులో ఆశ ఉంది, అది నెరవేరట్లేదు, ఎక్కడికైనా వెళ్ళాలి, విదేశాలు వెళ్ళాలో, లేకపోతే ఏదైనా పని చేయాలో, కొత్తగా షాప్ పెట్టాలో, ఇలా ఏదో ఒక ఒక డ్రీమ్ అనేది ఉంది, అది అవ్వట్లేదు, దానికోసం బాగా నలుగుతున్నారు. ఇలాంటి వాళ్ళందరికీ కూడా దానికోసం ఫైట్ చేస్తే శని ప్రభావం వల్ల తప్పకుండా ఆ డ్రీమ్ అనేది నెరవేరే అవకాశం ఉంటుంది. ఇది నేను చెప్పిందే కదా, అందరూ చెప్తారు శని వెళ్తా వెళ్తా మంచి చేస్తాడని. అలాగే ఇప్పుడు ఒక రాశి నుంచి ఇంకో రాశికి వెళ్తా వెళ్తా అందరికీ తప్పకుండా మంచి చేస్తాడు. అయితే ఏమీ చేయకుండా మంచి చేయడు, ఇటు ప్రయత్నాలు చేయాలి, దైవారాధనలు కూడా చేయాలి. మీకు ఏ దశ నడుస్తుందో ఆ దశ ప్రభావం మీ మీద పాజిటివ్గా ఉందో నెగిటివ్గా ఉందో చూసుకుంటూ ఆ దశ ఆ దశకు సంబంధించిన ఆరాధనలు చేసుకోవాలి. మనం ఎప్పుడు కొన్ని దశలు అంతర్దశలు చెప్తాం. అంటే వీళ్ళకి మాత్రం చాలా వరకు ఆ మంచి అనేది కనిపించే అవకాశం ఉండదన్నమాట. ఎప్పుడైనా సరే రాహులో రాహు కానీ, రాహులో శుక్రుడు, శుక్రులో రాహు కానీ, శనిలో గురువు లేదా గురువులో శని కానీ, రాహులో కేతువు, కేతువులో రాహు కానీ, శుక్రుడిలో శని లేదా శనిలో శుక్రుడు కానీ, ఈ దశలు అంతర్దశలు జరిగే వాళ్ళకి మాత్రం కొంతవరకు ఇప్పుడు నేను ఎంత బాగుందని చెప్పినా ఎంత సూపర్గా ఉందని చెప్పినా ఆ మంచి అనేది కనిపించదు అనమాట. ఈ దశలు కాకుండా, ఎందుకంటే ఎప్పుడైనా సరే రాహు దశలో ఉన్నా అంతర్దశలో ఉన్నా లైఫ్లో చాలా వరకు డిస్టర్బెన్స్లు ఎక్కువగా ఉంటాయి. ఎవరికో ఎక్కడో అదృష్టవంతులకో టెన్ పర్సెంట్ తప్ప నైంటీ పర్సెంట్ ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. రాహును భూతంగానే చూడాలి. రాహు చాలా చాలా డేంజరస్ ప్లానెట్టే, మీరు ఎవరు ఏమనుకున్నా సరే. రాహు నాకు మంచి చేశాడు అని చెప్పుకుంటారు కొంతమంది, అది మంచి కాదు, అంతా ఒక చోటకు తీసుకొచ్చి మొత్తం ముంచేస్తాడనమాట. రాహు దశ కానీ రాహు అంతర్దశ కానీ జరుగుతున్నప్పుడు ఈ ప్రతి నిమిషం కూడా మనం లైఫ్ని చెక్ చేసుకోవాలి. అత్యాశకు పోయినా లేకపోతే ఏదో చేసేయాలనుకున్నా ఒక్కసారిగా తలకింద లైఫ్ అది లైఫ్. ఇది రాహు సబ్జెక్ట్ కాబట్టి పక్కన పెట్టాను. శని వరకు వచ్చేసరికి ఏంటంటే మీరు ఈ ఈ మూడు నెలలు కూడా మీకు ఏదైతే డ్రీమ్ ఉందో దాన్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి బాగా కష్టపడండి, తప్పకుండా మేలే జరుగుతుంది. అయితే మన రాశిని బట్టి శని చూస్తున్న స్థానాల్లో ఇంకా ఎక్కువగా అది కనిపించే అవకాశం ఉంటుంది. అయితే ఆ స్థానాలకే మంచి జరుగుతుంది అనేది కాదు, ఆ స్థానాలకి ఎక్కువ జరుగుతుంది. మిగతా ఆ స్థానాలకు సంబంధం ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా మీ మనసులో ఉన్నదానికి, మీరు జరగాలని కోరుకుంటున్న దానికి మీ ప్రయత్నం శని యొక్క అనుగ్రహం తోడవడం వలన ఖచ్చితంగా మంచి జరుగుతుంది. అయితే ఇప్పుడు ఇక మనం మీ రాశిని బట్టి ఎలా ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ఇక్కడ మేషరాశి వారికి వచ్చేసరికి ఏ విషయాల మీద ఎక్కువగా బాగుంటుంది అంటే, శని మీకు లాభంలో ఉన్నాడు, మీ ఒకటో స్థానాన్ని, ఐదో స్థానాన్ని, ఎనిమిదో స్థానాన్ని చూపిస్తాడు. ఒకటో స్థానం అనగానే ఫిజికల్ అపియరెన్సు, లేకపోతే తెలివిగా చేసే పనులు, అంటే స్టాక్ మార్కెట్, లేకపోతే ఏదైనా అనాలిసిస్ చేయడం, మార్కెటింగ్ చేయడం, ఇలాంటి బిజినెస్లు చేసే వాళ్ళకి, లేకపోతే body fitness, gym, hair loss, hair ట్రీట్మెంట్లు, ఇలాంటి వాటికి సంబంధించినవన్నీ కూడా, అంటే ఫిజికల్ అపియరెన్స్, అలాగే సమాజంలో గౌరవ మర్యాదల కోసం అంటే పాలిటిక్స్, లేకపోతే మూవీస్, సీరియల్స్లో నేను బాగా ఫేమ్ తెచ్చుకోవాలి, ఇలాంటి విషయాల మీద చాలా చక్కటి ప్రభావం అనేది శనిది ఉంటుంది, ఖచ్చితంగా కలిసి వస్తాయి. ఇక ఒకటో స్థానం, ఒకటో స్థానం తర్వాత ఐదో స్థానాన్ని శని చూస్తున్నాడు కాబట్టి పిల్లలు పుట్టట్లేదు అని ఇబ్బందులు ఉన్న వాళ్ళందరికీ కూడా వాటికి సంబంధించి చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే ఫిఫ్త్ హౌస్ అనేది కానీ romantic life of the person అనమాట. అంటే చాలా వరకు మేషరాశి వారికి సంబంధించి ఏదైతే మీరు ఈ ప్రేమలు ఇలాంటి విషయాలు ఇబ్బంది పడుతున్నాడో వాటికి ఏదో ఒక సొల్యూషన్ రావడం, అంటే కొంతవరకు మీ మనసులో ఉన్న డిజైర్స్ ఫుల్ఫిల్ అవ్వడం ఇది జరుగుతుంది అనమాట. తప్పైనా ఒప్పైనా సరే కొంతవరకు వాటికి సంబంధించిన మంచి విషయాలు వస్తాయి. భార్యాభర్తల మధ్య ఏదైనా అపోహలు ఉంటే అవి తొలగిపోవడం, మళ్ళీ కలవడం, కొంతకాలంగా లేని సంసార జీవితం మళ్ళీ ఏర్పడడం, దూరంగా ఉన్న వాళ్ళ దగ్గరికి రావడం, ఎక్కడో మళ్ళీ కలము జరగడం అన్న వాళ్ళు కలవడం, ఇదంతా కూడా మూడు నెలలు ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఏంటంటే ఇక ఒకటి ఐదుకి కనెక్షన్ ఉన్నప్పుడు చాలా వరకు ఎక్కడైతే డబ్బులు పోగొట్టుకున్నారో అది షార్ట్ టర్మ్లో సంపాదించవచ్చు, లాంగ్ టర్మ్లో సంపాదించ మళ్ళీ అవే భూమి ఇచ్చి అక్కడే పోగొట్టుకున్న డబ్బులన్నా రా వచ్చేలా జరగడం అనేది జరుగుతుందంట. ఆశ్చర్యకరంగా కొంతవరకు మీరు లాస్ అయిందంతా కూడా ఇచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే ఏదైతే పిల్లలు చదవట్లేదు, మార్క్స్ వస్తాయి లేదు, ఈ టెన్షన్ నుంచి రిలీఫ్ వస్తుంది. పిల్లలకు సంబంధించిన అన్ని విషయాలు కూడా వాళ్ళకి ఏదో లేదు మనం చేయలేకపోతున్నాం అనే బాధ ఉంటుంది కదా, అది కూడా పోయే అవకాశం ఉంటుందన్నమాట. ఇక దీంతోపాటు శని అష్టమ స్థానాన్ని చూడడం వలన చాలా వరకు దరిద్ర బాధలు, లేకపోతే లా ఎప్పటి నుంచో ఉన్న వ్యాధులు అనమాట, అవి ఎలాంటివైనా సరే వాటికి సొల్యూషన్ అనమాట. ఇంకా ఇవి ఏదో సడన్గా మనకి ఎవరో వచ్చి మనల్ని మునిగిపోతుంటే చేపట్టుకుని లేపినట్టుగా కొన్ని కొన్ని బాధల నుంచి మనశ్శాంతి రావడం, ఫ్రీనెస్ రావడం అనేది జరుగుతుందన్నమాట. అలాగే చాలా వరకు ఒక సంతోషం లేదు, ఒక హ్యాపీనెస్ లేదు లైఫ్లో. అది ఎలా అయినా సరే సెక్సువల్గా కావచ్చు, రొమాంటిక్గా కావచ్చు, లేకపోతే మనీ పరంగా కావచ్చు, అనుకున్నది జరగట్లేదు, ఇలాంటివన్నిటికి కూడా కొంతవరకు ఆ బాధ తగ్గి వాటికి సంబంధించిన పాజిటివ్నెస్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది. ఎందుకంటే అష్టమ స్థానం అనేది కొంతవరకు బ్యాడ్ థాట్స్, బ్యాడ్ థింగ్స్ ఇవే అనమాట. ఇప్పుడు జనాల్లో సగం మందుకునే బ్యాడ్ డిజైర్సే కాబట్టి ఇంకా వీటికి సంబంధించి ఫుల్ఫిల్మెంట్ ఉండే అవకాశం ఉంటుంది. అలాగే ఏదైనా కొన్ని మనకి గవర్నమెంట్లో కొంత పలుకుబడి ఉందో, లేకపోతే కొంతమంది వ్యక్తులు తెలుసు, వాళ్ళ ద్వారా ఏదైనా చేసి ప్రాజెక్టులు చేయడం, కాంట్రాక్టులు చేయడం, చేసి సంపాదించాలి అన్న ఆశ ఉన్న వాళ్ళకు కూడా చాలా వరకు అవి జరిగే అవకాశం ఉంటుంది. జాయింట్ అసెట్స్లో ఏమైనా ఇబ్బందులు పడుతుంటే ఆస్తులు రాయించుకోవడం, అవి రాకపోవడం, ఇలాంటి ఇబ్బందులు కూడా చాలా వరకు తొలగే అవకాశం ఉంటుందన్నమాట. ఖచ్చితంగా మనకున్న దీర్ఘకాలిక వ్యాధులు కావచ్చు, దీర్ఘకాలిక సమస్యలు కావచ్చు, వాటిని పూర్తిగా తొలగిపోతాయని చెప్పను. కానీ ఈ మూడు నెలల కాలంలో శని వెళ్తూ వెళ్తూ వాటికి కొంత సొల్యూషను అమ్మాయా అనుకునేలా చేసే అవకాశం ఉంటుంది. ఇక లాభస్థానంలో శని ఉన్న స్థానం కన్నా చూసే స్థానాలకే ఎక్కువగా ఇంపార్టెన్స్ ఉంటుంది కాబట్టి ఉన్న స్థానానికి సంబంధించి ఏంటంటే జాబ్ మారడం కానీ, జాబ్లో ఇన్కమ్కి సంబంధించి కానీ కొంతవరకు పర్లేదు అనిపించేలా ఉంటుంది. సెకండ్ ఇన్కమ్ కోసం ప్రయత్నించే వాళ్ళకి, ఏదైనా బిజినెస్ చేసి ఏదో చేద్దాం అనుకున్న వాళ్ళు కూడా చాలా వరకు అవన్నీ వర్కౌట్ అయ్యే అవకాశం ఉంటుంది. మనకన్నా పెద్దవాళ్ళు, తల్లిదండ్రులు కావచ్చు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, మనకన్నా పెద్దవాళ్ళ నుంచి సపోర్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే కొంత ఈ మూడు నెలల కాలంలో ఎప్పుడూ లేనంతగా కొంతవరకు మనకి వెనకాల ఆస్తులు డబ్బులో దాచుకున్నాం అనే తృప్తిని ఈ మూడు నెలల కాలంలో ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. తప్పకుండా ఈ మూడు నెలల కాలంలో మేషరాశి వారికి ఒక రెండున్నర ఏళ్ల శని ప్రభావంలో ఒక చాలా వరకు ఈ లాస్ట్లో అంటే రెండేళ్ల నుంచి పడుతున్న బాధలకి దీనికి డిఫరెన్స్ అనేది కనిపించే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.